గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత 5700 బహుమతి సాధించారు. రెండో బహుమతి సాధించిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం జిల్లా వారి జత 5400 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి సాధించారు. మూడో బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 324 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి ఎం అశ్విన్ గారు, రాయవరం, లింగాల మండలం, జిల్లా కమైన్స్ రాజు ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5375 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగా యొక్క నాలుగో బహుమతి. ఐదో బహుమతి సాధించిన వారు ఎస్ఎస్కే ఆర్సీ భాష గారు, శాస్త్ర, గద్వాల జిల్లా వారి జత 5313 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగా ఐదో బహుమతి. ఆరో బహుమతి ఏ చిన్నరత్నం గారు, బి కాండ్రపాడు, కర్నూలు జిల్లా వారి జత 5310 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి ఆరో బహుమతి. ఏడో బహుమతి సాధించిన వారు ఒడ్డెమాన్ అంజిరెడ్డి గారు, కంచిపాడు, ఉండవెల్లి మండల, గద్వాల జిల్లా వారి జత 5193 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడో బహుమతి. ఎనిమిదో బహుమతి విజయ్ గారు, వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 5002 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క ఎనిమిదో బహుమతి సాధించారు. సాధించిన రైతు సోదరులు 5 గంటల కల్లా ఆ యొక్క దేవస్థానం దగ్గరికి వచ్చి ఆ యొక్క ఇచ్చినటువంటి దాతల చేతుల మీదుగా బహుమతిని స్వీకరించాల్సిందిగా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున.